నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాము. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. Praise God, హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాంశం ఏంటంటే నిర్జీవ క్రియలు విడిచి జీవము కలిగిన దేవుని సేవించడం. హల్లెలూయా. ప్రియులారా, ఈ వాక్యంలో మనం తెలుసుకోవాల్సింది, గ్రహించాల్సింది, మనం పాటించాల్సింది ఏంటంటే నిర్జీవ క్రియలు అనేటివి మనం విడిచిపెట్టాలి. పిల్లరా, మనము ప్రభువైన యేసుక్రీస్తును మనం వెంబడించినప్పుడు, ఆయన వాక్యాన్ని మనం వినినప్పుడు, ఆయన యొక్క మార్గంలో మనం వెళుతున్నప్పుడు మనలో అనేకమైనటువంటి శరీర సంబంధమైనటువంటి పోరాటాలు మనలో ఏర్పరచబడతాయి. ఆ పోరాటాల్లో ఈ యొక్క పోరాటం ఏంటంటే నిర్జీవ క్రియలు మనల్ని వెంబడిస్తూ ఉంటాయి, వెంటాడుతూ ఉంటాయి. Praise God, హల్లెలూయా. పిల్లరా, ఈ నిర్జీవమైనటువంటి క్రియలని మనం విడిచిపెట్టాలనేది ఈ యొక్క దేవుని యొక్క వాక్యాంశం. అయితే నిర్జీవ క్రియలు మరి అవి ఏంటివి? నిర్జీవ క్రియలు అంటే మనం అసలు ఏ విధంగా మనం తెలుసుకోవాలి? నిర్జీవ క్రియలు మనం అసలు ఏ విధంగా మనం వాటిని విడిచిపెట్టాలి అని చెప్పి మనం చూసినట్లయితే ఈ వాక్యంలోనే మనకి సమాధానం ఉంది. అదేంటంటే యేసు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిపించేటువంటి శక్తి యేసు యొక్క రక్తముకు ఉంది. Praise God, హల్లెలూయా. పిల్లరా, ఈరోజు ఎంతమంది అయితే మేము నిర్జీవ క్రియలను విడిచిపెట్టలేకపోతున్నాము, మా మనస్సాక్షి దోషారోపణ చేయబడుతూ ఉంది, మేము దేవుని ఎదుట సరిగా మేము నడవలేకపోతున్నాము, దేవునికి తగిన వారుగా మేము జీవించలేకపోతున్నాము, దేవునికి ఇష్టమైన వారుగా ఉండలేకపోతున్నాము, దేవునికి ప్రియమైన వారుగా మేము జీవించలేకపోతున్నాము అనేసి బాధపడేటువంటి అనేక మంది కొరకు కూడా మరి దేవుని వాక్యం తెలియపరచబడడం ఏంటంటే మరి యేసు యొక్క రక్తానికి మనకి అంత గొప్ప శక్తి ఉంది. కాబట్టి ఆయన రక్తం వైపు మనం చూడాలి. యేసు రక్తమును మనం చేర్చుకోవాలి. యేసు రక్తమును మనము వాటిని భుజించాలి, పానం చేయాలి. యేసు రక్తంలో మనం పాలిభాగస్తులుగా, మనం ఆయన రక్తంలో మనం పాలిభాగస్తులుగా ఉండాలి. Praise God, hallelujah. పిల్లరా, ఆయన రక్తము మనకి ఎంత శక్తివంతమైనటువంటి మనకి మన క్రియలను విడిపింపజేస్తుందో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. Praise God, hallelujah. ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి క్రీస్తు యొక్క రక్తము ఎంత విలువైనది అంటే అనేక చోట్ల అది ఎంతో విలువైనది, అది అమూల్యమైనది, వెల చెల్లించలేనిది. మరి అది వధించబడినటువంటి గొర్రె పిల్ల రక్తం, అది హింసించబడినటువంటి అన్యాయపు తీర్పు చేయబడిన వాడై కొనిపోబడినటువంటి దేవుని యొక్క కుమారుడు. Praise God, hallelujah. పిల్లరా, ఆయన యొక్క రక్తము ఎంతో విలువైనది, అది పరిశుద్ధమైనది. ఆ రక్తము మనల్ని ఏం చేస్తుందంటే పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మరి నిర్జీవ క్రియల్ని మనలో నుంచి విడిపించాలంటే ఈరోజు అనేక మంది మరి నిర్జీవ క్రియలన్నీ విడిచిపెట్టడానికి ఎన్నో మార్గాలు ఎత్తుక్కుంటున్నారు. కానీ ఇక్కడ యేసు ప్రభు మనకు తెలియజేసినటువంటి మార్గం ఏంటంటే, ఆయన మన కొరకు చిందించినటువంటి ఆ రక్తము, ఆ యేసు యొక్క రక్తము, ఆ రక్తానికి అంత శక్తి ఉంది, రక్తానికి అంత బలం ఉంది. ఆ రక్తం వల్ల మనము ఏం చేయబడుతున్నామంటే నిర్జీవ క్రియలను విడిచిపెట్టేటువంటి శక్తి ఉంది ప్రియులారా. Praise God, hallelujah. మరి యేసు రక్తము చూడండి, మనం హేబెలు యొక్క రక్తాన్ని మనం ఒకసారి చూసినట్లయితే హేబెలు రక్తము ఏం చేయబడిందంటే నిర్దోషమైనటువంటి హేబెలు రక్తము అక్కడ చిందించబడినప్పుడు ఆ రక్తము మరి మొరపెడుతుంది. భూమి మీద చిందించబడినటువంటి ఆ రక్తము ప్రభుకు మొరపెడతా ఉంది ప్రియులరా. కాబట్టి చిందించబడినటువంటి ఆ రక్తమునికి ఎంత గొప్ప శక్తి ఉందో మనం జ్ఞాపకం చేసుకోవాలి పిల్లరా. ఆ నిర్దోషమైనటువంటి ఆ యొక్క హేబెలు చంపబడినప్పుడు ఆ యొక్క రక్తము నేల మీద పడినప్పుడు ఆ రక్తము నేల నుండి మొరపెట్టినట్లుగా మనం వాక్యంలో మనం చదువుకుంటా ఉన్నాం. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, చూడండి, రక్తం అనేది ఎంత సజీవం కలిగింది, ఎంత శక్తి కలిగింది. అది సామాన్యమైనటువంటి హేబెలు రక్తమే అటువంటి ఒక గొప్ప మొరపెట్టగలిగిందంటే, మరి పరిశుద్ధుడమైనటువంటి సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క రక్తము, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము మన కొరకు మొరపెట్టదా, మన కొరకు ప్రార్థన చేయదా? మరి జ్ఞాపకం చేసుకోండి, హెబ్రీయులకు రాస్తున్న పత్రికలో మనం చూస్తున్నట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాము. Praise God, hallelujah. మరి మనము ఎలాంటి వారం అంటే హేబెలు రక్తము కంటే మరి శ్రేష్టమైన రక్తమునకు మనం పిలువబడిన వారం అనేసి స్పష్టంగా మనం వాక్యంలో మనం చదువుకోవచ్చు. Praise lord, hallelujah. కాబట్టి దేవుడు మనల్ని ఈ రక్తం వలన మనల్ని పరిశుద్ధపరిచాడు. ఆయన మరి హేబెలు రక్తం కంటే మరి శ్రేష్టమైనటువంటి రక్తానికి ఆయన మనల్ని ప్రోక్షింపబడినటువంటి ఆ రక్తానికి ఆయన మనల్ని నడిపించాడు అనేసి మనం చక్కగా దేవుని వాక్యాన్ని కూడా మనం ఎంతో చదువుకోవచ్చు. అనేక సార్లు కూడా మనం చదువుకున్నాము. మరి ఆ మాట మనకు తెలుసు. Praise God, hallelujah. కాబట్టి ప్రియులారా, హేబెలు యొక్క రక్తం కంటే మరి శ్రేష్టమైనటువంటి రక్తమునకు మనం వచ్చి ఉన్నాము. హేబెలు యొక్క రక్తము అప్పుడు ఆ హేబెలు యొక్క రక్తము, ఆ మనిషి యొక్క రక్తము అది నేల మీద పడి అది మొరపెడతాం దేవునికి. మరి యేసుక్రీస్తు యొక్క రక్తంతో ఇంకా ఎంత శక్తి ఉంటుంది అనేది మరి శ్రేష్టమైనటువంటి రక్తం అని చెప్పేసి మనం స్పష్టంగా మనం వాక్యంలో మనం తెలుసుకుంటున్నాం. Praise God, hallelujah. హేబెలు రక్తం కంటే మరి శ్రేష్టమైనటువంటి రక్తంకు మనం వచ్చిన వారం అని చెప్పేసి వాక్యం మనకి తెలియపరచబడతా ఉంది. మరి ఆ విధంగా మనం చూసినట్లయితే మనము ఈ యొక్క రక్తమునకు ఎంత శక్తి ఉందో, ఈ రక్తమునకు ఎంత ఒక బలం ఉందో అనేది మనం తెలుసుకోవాలి. Praise God, hallelujah. కాబట్టి ఈ రక్తమునకు అంత శక్తి ఉంది అనేది మనకి ఈ వాక్యం ద్వారా మనకి అర్థమవుతుంది. కాబట్టి ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి ఈ రక్తము, ప్రైజ్ గాడ్, హల్లెలూయా, ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి ఈ రక్తము మనలను మరి నిర్జీవ క్రియల నుంచి మనల్ని విడిపింపజేస్తుంది, నిర్జీవ క్రియల నుంచి మనల్ని తొలగింపజేస్తుంది. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, మరి మనం చూసినట్లయితే మరి ఇంత గొప్ప కార్యం చేసేటువంటి యేసు రక్తం నందు మనము విశ్వాసం ఉంచాలి. హల్లెలూయా. మరి దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకున్నట్లయితే నిర్జీవ క్రియలు అంటే ఏంటంటే, ఇంగ్లీష్లో ఈ మాటను మనం చూసినట్లయితే డెడ్ వర్క్స్ అని రాయబడింది. అంటే మృతమైనటువంటి క్రియలు. నిర్జీవ క్రియలు అంటే మృతమైనటువంటి క్రియలు, మరణ సంబంధమైనటువంటి క్రియలు, చనిపోయినటువంటి క్రియలు. ప్రియులరా, ఈ విధంగా ఈ మృతమైనటువంటి క్రియలను వాటిని మనం చేయకుండా వాటి నుంచి విడుదల పొందేటువంటి శక్తి మనకి దయచేసేది ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తం. కాబట్టి ఆయన రక్తానికి చాలా పవర్ ఉంది, చాలా శక్తి ఉంది. ఆయన రక్తం వలన మనమందరం కూడా రక్షించబడ్డాము. ఆయన రక్తం వలన మనందరం కూడా పరిశుద్ధపరచబడుతున్నాము. హల్లెలూయా. యోహాను సువార్త మొదటి యోహాను మొదటి అధ్యాయము 7వ వచనంలో మనం చూసినట్లయితే, 7వ వచనం చివరి ఒక మాటలో మనం చూసినట్లయితే, అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి పిల్లరా, ఇక్కడ కూడా యేసు రక్తము ఏం చేస్తుందంటే ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అయితే ఎప్పుడు పాపం, ఎప్పుడు యేసు రక్తము మనల్ని పవిత్రంగా చేస్తుందంటే, ఇక్కడ వాక్యం చదువుతా ఉంది, మనలో మన పాపములను మనము ఒప్పుకొని యెడల, హల్లెలూయా, మనము అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం మన ప్రతి పాపములను మనను పవిత్రులుగా చేయును. కాబట్టి పిల్లరా, మనము వెలుగులో నడవాలి. వెలుగులో నడిచినట్లయితేనే మనకి ఈ యొక్క యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. హల్లెలూయా. కాబట్టి పిల్లరా, వెలుగులో మనం నడవాలంటే సత్యాన్ని మనం జరిగించాలి. మరి చీకటిలో ఉండకూడదు, అంధకారంలో ఉండకూడదు. వెలుగులో మనం నడిచినట్లయితే అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం మనల్ని ప్రతి పాపం నుండి మనల్ని మనం విడిపిస్తుంది. Praise God, hallelujah. వాక్యాన్ని మనం ఇంకా చదువుకున్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి వచనం. కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు, దేవుని యందలి విశ్వాసమును, బాప్తిస్మము గూర్చిన బోధయు, హస్తనిక్షేపమును, మృతుల పునరుద్ధానమును, నిత్యమైన తీర్పును అను పునాది మరల వేయక క్రీస్తుని గూర్చిన మూలోపదేశం మాని సంపూర్ణమగుటకు సాగిపోదుము. పిల్లరా, ఇక్కడ నిర్జీవ క్రియలు అనేది చూసినట్లయితే ఒకటి, మనం సంపూర్ణం అవ్వడానికి సాగిపోకుండా ఉండేటువంటి క్రియలు కూడా నిర్జీవ క్రియలే. అంటే మనం ఫలించడానికి మరి ఆటంకమయ్యేటువంటి, ఫలించకుండా పోవడానికి ఆటంకమైనటువంటి అన్ని క్రియలు కూడా నిర్జీవ క్రియలే. ఇక్కడ వాక్యం ఏం చెప్పబడుతుంది? సంపూర్ణ మగుటకు సాగిపోదు. అంటే సంపూర్ణం అవ్వడానికి మనం ప్రయాణిస్తుంటే ఆ సంపూర్ణము మనం కాలేకపోతే దానికి ఆటంకమైనటువంటి క్రియలు ఇక్కడ చూసినట్లయితే మారు మనసు పొందడము, బాప్తీసం గూర్చిన బోధ, మరి దేవుని యందు విశ్వాసము, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఇవంటి మూలోపదేశాలు, క్రీస్తు యొక్క మూలోపదేశాలు, క్రీస్తుని గురించి మొదట నేర్చుకున్నటువంటి మూలపాఠాలు. మరి ఇంకా క్రీస్తుని గురించి రక్షింపబడినప్పుడు నేర్చుకున్న ఆ విధానాలే అవే మనం ఇంకా పాటిస్తూ ఉంటే మనం ఎప్పుడు మనము సంపూర్ణమవుటకు సాగిపోతాము? అంటే మనం మొదటి మూల పాఠాలలోనే ఇంకా మనం నివసిస్తూ ఉన్నట్లయితే, ఎప్పుడైతే మనం బాప్తిసం పొందామో, ఎప్పుడైతే మనం రక్షించబడ్డామో, అప్పుడు మనం ఏ క్రియలైతే ఆరంభించామో ఆ క్రియలనే మనము ఇంకా ఆ మూల పాఠాలనే, ఆ మూల ఉపదేశాలనే మనం ఇంకా వాటినే మనము నెరవేరుస్తూ ఉంటే మనం సంపూర్ణం అవడానికి ఎప్పుడు సాగిపోతాం? కాబట్టి పిల్లారా, ఇక్కడ గ్రహించాల్సిన మాట ఏంటంటే మనం సంపూర్ణం అవడానికి సాగిపోకుండా నిలిచిపోయేటువంటి ఆ యొక్క క్రియలు కూడా నిర్జీవ క్రియలు అనేది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి నిర్జీవ క్రియలను మనలో నుండి దేవుడు తీసివేయాలంటే ఆయన కుమారుడైన యేసు రక్తము తప్ప మనలో ఉన్నటువంటి నిర్జీవ క్రియలు ఎవరు కూడా తీసివేయలేరు. కాబట్టి మనలో ఉన్నటువంటి నిర్జీవ క్రియలు మనలో నుంచి తీసివేయబడడానికి మనం మరి దేవుని యొద్ద మనం ప్రార్థన చేసుకోవాలి, మొరపెట్టాలి, ఆయనకి మనం ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం కూడా ఒకసారి మనం చదువుకుందాము. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని కూడా ఒకసారి మనం చదువుకుందాం. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. 26వ వచనం కూడా చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 26వ వచనం కూడా చదువుకుందాం. ప్రాణం లేని శరీరమేలాగో మృతము, అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. ఇక్కడ చూసినట్లయితే విశ్వాసం కూడా మృతమైపోతుంది, ఆ క్రియలు కూడా మృతమైపోతుంది. క్రియలు మృతమైపోయి ఉన్నాయి, విశ్వాసం మృతమైపోయింది. అలాగైతే ఇలాంటి పరిస్థితి ఎందుకు ఏర్పడుతుందంటే మరి క్రియలు లేని విశ్వాసం ఉన్నప్పుడు, అంటే మనకు విశ్వాసం మాత్రం ఉంటే క్రియలు లేకుండా ఉన్నామంటే అది ఏంటంటే మృతమైంది. అవి కూడా మృతమైన క్రియలే, అవి కూడా నిర్జీవ క్రియలే. కాబట్టి పిల్లరా, ఈరోజు మనం దేవుని వాక్యాలు మనం చూస్తున్నట్లయితే మనకి దేవుడు తెలియజేస్తున్న మాటలను బట్టి మనం చూస్తే మనకి నిర్జీవ క్రియలు అనే మాటలు, నిర్జీవ క్రియలు అనేది ఏంటి అనేది మనకు అర్థమవుతుంది. మొట్టమొదటిగా ఏంటంటే నిర్జీవ క్రియలు అంటే మనకి మనలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరణ సంబంధమైన, మృత సంబంధమైన క్రియలు, వాటిని మరి జీవము లేనటువంటి క్రియలు, వాటిని మనం విడిచిపెట్టడానికి యేసు రక్తం అనేది మనకి యేసు రక్తం ద్వారా మాత్రమే ఆ యొక్క మృతమైనటువంటి క్రియలు మనలో నుంచి విడిపించబడతాయి. యేసు రక్తం ద్వారా మాత్రమే మనలో ఉన్నటువంటి నిర్జీవ క్రియలు విడిచిపెట్టి జీవం గల దేవుని సేవించడానికి మన మనస్సాక్షిని చాలా ఎక్కువగా, ఎంతో ఎక్కువగా శుద్ధి చేస్తుంది అనేది దేవుని వాక్యం. రెండోది ఏంటంటే ఈ నిర్జీవ క్రియల్లో ఎలాంటివి ఏంటి అని మనం చూసినట్లయితే మరి క్రీస్తుని గురించినటువంటి మూల పాఠాలన్నిటిని కూడా ఇంకా మనం పాటిస్తూ సంపూర్ణ అవ్వడానికి సాగిపోకుండా మనం ఇంకా ఆ మూలోపదేశంలోనే మనం జీవిస్తూ ఉన్నట్లయితే అది కూడా నిర్జీవ క్రియలే అనేది మనం తెలుసుకుంటున్నాం. మూడోది ఏంటంటే మనము క్రియలు లేకుండా విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉంటే అది కూడా నిర్జీవ క్రియలే. కాబట్టి పిల్లరా, ఈ విధంగా ఈ మూడు రకాలైనటువంటి ఈ యొక్క క్రియలను మనం చూస్తున్నట్లయితే నిర్జీవ క్రియలను మనం విడిచిపెట్టిన వాళ్ళైతే మనము జీవం కలిగిన దేవుని సేవించడానికి మనం సిద్ధపడిన వారం అవుతాం. Praise God, hallelujah. కాబట్టి ఈ యొక్క నిర్జీవ క్రియలను మనం విడిచిపెట్టాలి. ఇంకా మూడోది ఏంటంటే కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 56వ వచనం చదువుకున్నాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 56వ వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నాం. హల్లెలూయా. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే. పిల్లలు, అక్కడ వాక్యం చెప్పబడుతుంది, మరణపు ముళ్ళు అని చెప్పబడుతుంది. అది పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే.
మరణపు ముళ్ళు పాపము అంటే మరణము కలుగజేసి, మరణము దేని వల్ల వస్తుంది అంటే పాపం వలన వస్తుంది. అంటే మరణ సంబంధమైనటువంటి క్రియలు కానీ, మరణ సంబంధమైనటువంటి మృతమైనటువంటి కార్యాలు కానీ, మృతమైనవి కూడా దేని వలన వస్తుందంటే పాపం వలన వస్తుంది. కాబట్టి ఈ పాపమును మనల్ని ఆయన కుమారుడు అయిన యేసు రక్తం ఏం చేస్తుందంట? ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి పిల్లరా, మరి ఈ మరణ క్రియలు రావడానికి కారణం ఏంటి? ఈ మరణపు ముళ్ళు మనకు రావడానికి కారణం ఏంటి? పాపమే. కాబట్టి ఆ పాపాన్ని యేసు యొక్క రక్తం ఏం చేస్తుందంటే మనల్ని విడిచిపెట్టి ప్రతి ఒక్క పాపం తొలగించి మనల్ని ఆ ప్రతి పాపం నుంచి మనం విడిపించి మనల్ని స్వస్థపరిచి మనల్ని నడిపిస్తుంది. కాబట్టి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి మరణపు ముళ్ళు పాపం అంటే మరణమైన క్రియలు, మృతమైన క్రియలు, మరణానికి చేరుకున్నటువంటి పరిస్థితులన్నీ కూడా దేని వల్ల కలుగుతుందంటే పాపం వల్ల కలుగుతుంది అనేది మనం గ్రహించాలి. కాబట్టి పిల్లరా, ఈరోజు మరి దేవుని వాక్యం ఏంటంటే యేసు రక్తం ప్రతి పాపం నుండి, యేసు రక్తము మనల్ని నిర్జీవ క్రియలను విడిచి జీవం గల దేవుని సేవించడానికి మన మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. మరి యేసు రక్తము అనేది మనకి ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. మరణపు ముళ్ళు అనేది పాపం, అంటే పాపం వలన మరణపు క్రియలు, మరణం అనేది ఏర్పరుస్తుంది. కాబట్టి పాపం నుండి విడిపించేది మన ప్రభు అయిన యేసు రక్తము. మూడవదిగా మనం చూసినట్లయితే క్రీస్తుని గురించి మూలోపదేశాలను ఇంకా పాటిస్తూ సంపూర్ణం అవ్వకుండా సాగిపోకుండా ఉంటే అది కూడా నిర్జీవ క్రియలే. నాలుగవది ఏంటంటే విశ్వాసం లేకుండా, క్రియలు లేకుండా విశ్వాసం మాత్రం కలిగి జీవిస్తూ ఉంటే అది కూడా నిర్జీవ క్రియలే. కాబట్టి ఈ నిర్జీవ క్రియలన్నిటినీ, ఈ మృత సంబంధమైన ఈ డెడ్ వర్క్స్ అన్నిటినీ దేవుడు మనల్ని మన నుంచి వాటిని విడిపించి ఆయన యేసు రక్తం ద్వారా మనల్ని ఆయన ఖచ్చితంగా స్వస్థపరిచి మనల్ని నడిపిస్తాడు. కాబట్టి దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడు అయిన తండ్రి, కృపగల తండ్రి, ఇదిగో నువ్వు ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, నీ నామాన్ని మహింపరుస్తున్నాను. ఈ యొక్క వాక్యానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను. దీన్ని దీవించి ఆశీర్వదించి అనేక మందికి ఉపయోగకరంగా ప్రయోజనకరంగా మార్చమని యేసు రక్తం ద్వారా మిమ్మల్ని అందరినీ కడుగుమని నజరేయుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise God. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక, దేవుని నామమునకు మహిమ కలుగును గాక, ప్రభు నామం దీవించబడును గాక. ఆమేన్.